హాయ్ అండి, శారీస్లో స్టిచ్ వేసిండేది ఈ టాప్లు, లాంగ్ టాప్లు. ఒక్క శారీతో ఇలా దుప్పటా లాంగ్ టాప్ స్టిచ్ వేసినాను. ఈ దుప్పటా ఎలా రెడీ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేద్దాము. శారీలోనే మనకి లాంగ్ టాప్ స్టిచ్ వేసి ఒక దుప్పటా అనేది ఇలా రెడీ చేసుకుంటే ఈజీగా మనకి సపరేట్గా దుప్పటా తీసుకునే పని లేకన్నా, అమౌంట్ ఎక్స్ట్రా ఖర్చు లేకన్నా ఒక్క శారీలోనే మనకి దుప్పటా లాంగ్ టాప్ రెడీ అయిపోతాయి. ఇది దుప్పట ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకుంటే మనకి ఇలా ఈ మోడల్లో దుప్పటా రెడీ అవుతుందో ఇప్పుడు చూపిస్తాను, చూసేద్దాము. మనము ఎక్స్ట్రా అనేది దుప్పటా కొంతమందికి ఇష్టము, తీసుకుంటా ఉంటారు అమౌంట్ పెట్టి. ఒక శారీ కొని లాంగ్ టాప్ స్టిచ్ వేసి మళ్ళీ దుప్పటాకి అమౌంట్ ఖర్చు చేయాలంటే అమౌంట్ వేస్ట్ అవుతుంది కదా. అమౌంట్ సేవ్ చేయడానికి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఈజీగా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఒకే శారీలోనే దుప్పటా లాంగ్ టాప్ ఇది కట్ చేసినాను. రెండు టాప్లు అనేది కుడుతున్నాను నేను, లాంగ్ టాప్లు రెండు శారీస్తో. ఇది కట్ చేసేసినాను, సపరేట్గా తీసేద్దాము. ఇప్పుడు దుప్పటా రెడీ చేసేది చూపిస్తాను. ఇది వచ్చేసి క్లాత్, శారీ పళ్ళు వస్తుంది కదా, ఆ పళ్ళు సైడ్ అనేది నేను టాప్ సైడ్ వేసినాను. ఎక్స్ట్రా కుచ్చులు అనేది వచ్చినాయి, దీనిలో సపరేట్గా తీసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సపరేట్గా ఇది ఇలా కట్ చేసుకునేద్దాము. ఇలా కట్ చేసుకునేసి దీన్ని పక్కన తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి పళ్ళు సైడ్ అనేది ఒక మీటర్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. పళ్ళు అర్ధము, శారీ అర్ధము రెండును కొంచెం కొంచెం తీసుకొని ఒక మీటర్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత సెంటర్ కట్ చేసి ఈ రెండు ముక్కల్ని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా జాయిన్ చేసుకునేయాలి మనకు. ఇలా జాయింట్ అయిపోయిన తర్వాత చూడండి, మనకి లాంగ్ అనేది మనకి దుప్పట మామూలుగా రెండు మీటర్లు రెండు అంకాలు వస్తుంది. ఇది రెండు మీటర్లు వచ్చేలాగా తీసుకున్నాను. కుచ్చులు వస్తాయి కాబట్టి ఎడ్జ్లో మనకి లాంగ్ అనేది కనిపిస్తుంది. ఈ ఎడ్జ్లో ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను, పోగులు పోకన్నా జిగ్ జాగ్ కూడా చేసుకోవచ్చు. నేను కుచ్చులు జాయింట్ చేస్తాను కాబట్టి ఫోల్డ్ చేస్తున్నాను. లేదా మనకి జిగ్ జాగ్ మిషన్ ఉంటుంది కదా, ఎడ్జ్లో జిగ్ జాగ్ చేసుకునేస్తే బాగా కనిపిస్తుంది. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ కుచ్చుల్ని కట్ చేస్తున్నాం కదా, ఆ ఎడ్జ్లో అనేది జాయింట్ చేసేద్దాం. మనకి ఎన్ని పడతాయా ఈ సైడ్ ఆ సైడ్ డివైడ్ చేసుకొని మనము జాయింట్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఆ సైడ్ ఈ సైడ్ ఒకేలాగా ఉండేలాగా విడుతూ తర్వాత కుచ్చులు ఎన్ని వస్తాయి చూసుకొని మనం కుచ్చులు వేసుకోవాలి. చూడండి, గ్యాప్ వచ్చేసి నేను మూడు ఇంచులు గ్యాప్ వదిలి కుచ్చులు అనేది ఇలా వేస్తున్నాను. ఈ సైడ్ అయిపోయింది, ఇంకొక సైడు సేమ్ స్టిచ్ వేసేద్దాం.
ఇలా అయిపోయిన తర్వాత ఒక దుప్పట అనేది రెడీ అయిపోతుంది. ఒక్కొక్కరికి ఇంకా లెంత్ కావాలి అనుకుంటారు. అప్పుడు మనము ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా అనేది కుంచుల కాడ కట్ చేస్తాం కదా, దాన్ని ఎడ్జెస్లో జాయిన్ చేసుకుంటే మనకి ఇంకా పొడవు అనేది వస్తుంది. ఈ కుట్టు కనిపించకన్నా ఇలా డిజైన్ చేసేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకుని టక్స్ ఇక్కడ ఒక కుట్టు వేస్తే మనకి డిజైన్ గాను కనిపిస్తుంది, తర్వాత చూసాక కూడా ఆ కుట్టు కనిపించకన్నా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక రఫ్ స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక రఫ్ కుట్టుకుంటే ఈ కుట్టు అనేది ఊడిపోకన్నా ఉంటుంది. అయిపోయింది. ఇంకొక దానికి నేను జాయింట్ చేసి లాంగ్గా చేస్తున్నాను, దీనికంటే ఎక్కువ ఎక్కువ లాంగ్ కావాలి అని చెప్పినారు ఇంకొక దుప్పటాకి. అందువలన ఇంకొక దుప్పటా వచ్చేసి సేమ్ కలర్ శారీకే హాఫ్ అండ్ హాఫ్గా వేలు దుప్పటా అనేది చేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తాను ఆ దుప్పటా. ఇది వచ్చేసి రెండు కలర్లు కదా, అది రెండు కలర్లేనే మూడుగా చూడండి. దీంట్లోది ఇంకొక మోడల్ దుప్పటా అనేది రెడీ చేస్తున్నాను చూడండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ కుంచులు పోసి జాయిన్ చేస్తున్నాను. దుప్పటా కావాలనుకునే లాంగ్ ఫ్రాక్ ఉంటే ఇలా చేసుకుంటే ఒక మీటర్ క్లాత్ ఉండి మనకి దుప్పటా అనేది రెడీ అయిపోతుంది. లాంగ్ టాపుల్లోకి వేస్ట్గా కాకుండా అది కూడా వేస్ట్ క్లాత్ కూడా యూజ్ అవుతుంది. చూడండి ఇలా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అయితే వాళ్ళకి సెండ్ చేయండి.